అంటే పాడి కౌశిక్ రెడ్డి విషయానికి సంబంధించి ఎవరు ఒక పర్సన్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అండి, ఆయనే చాలా ఘోరంగా మాట్లాడిండు. ఆయన పేరేం పేరు ఉండే తెలియదు నాకు, ఒకసారి చూద్దాం ఆయన పేరు ఎక్కడో కనబడుతుంది. నిన్న పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించి అరెస్టు విషయంలో బీఆర్ఎస్ ఆఫీస్లోకి వచ్చి కొడతామన్నాడు. ఏం పేరు ఆయన పేరు? మేడిపల్లి సత్యమట. బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లోకి వచ్చి కొడతాం, ఎవరిని రోడ్ల మీద తిరగనీయం, మేము ఒక్క క్షణం ఆలోచిస్తే గడప దాటరు, కాంగ్రెస్ వాళ్ళంటే చేతగాని వాళ్ళు కాదు, సైకోనా కొడుకుల్ని కంట్రోల్ చేయండి, కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావులకు ఇదే నా వార్నింగ్, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. ఓకే, క్లియర్ కట్గా ఇది మీకైతే తెలుసు కదా. అయితే ఒక్కసారి ఇదే మేడిపల్లి సత్యం ఎన్నికల సమయంలో ఏం మాట్లాడిండు అనేది ఒక్కసారి మీకు వినబెడతా, ఎందుకంటే ప్రతి ఒక్కరి గురించి కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాలి. ఒకసారి మేడిపల్లి సత్యం ఏం మాట్లాడిండో ఇనురి.
నవంబర్ 30 నాడు గెలిస్తే మీ మధ్యలో ఉంటా, లేకపోతే
లేకపోతే నవంబర్ 30 నాడు గెలుస్తే మీ మధ్యలో ఉంటా, లేకపోతే శాశ్వతంగా కూడా నేను మీ మధ్యలో ఉండను అంటూ కూడా ఒక అంశాన్ని చెప్పిండు మేడిపల్లి సత్యం. అయితే ఈ విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే మేడిపల్లి సత్యం ఒక వార్నింగ్ ఇచ్చిండని. నిజంగా కూడా ఆయన మాట్లాడిన ప్రతి అక్షరాన్ని కూడా మీకు పూర్తిగా కూడా వినబెడతా. ఎందుకంటే మేడిపల్లి సత్యం మాట్లాడిన ఈ మాటలు తెలంగాణ ప్రాంత ప్రజలకు, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఈయనని హీరో చేసుడు కాదు, అట్లాని ఈయన ఎవరో ఏం కథ మనకు సంబంధం లేదు, కానీ ఆయన మాట్లాడిన విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా కావాలి. సో పూర్తి స్థాయిలో కూడా మేడిపల్లి సత్యానికి సంబంధించి ఏం జరిగింది, ఎట్లున్నది, ఏం కథ అనేది ఒక్కసారి మేడిపల్లి సత్యం గురించి మనందరికీ కూడా తెలవాల్సిన విషయం. అయితే ఇక్కడ పూర్తిగా కూడా మేడిపల్లి సత్యం విషయంలో ఎన్నికల ముందు మాత్రం దయచేసి చెప్తున్నా అంటూ కన్నీళ్లు గారుస్తూ అక్కడి ప్రజలను, చొప్పదండి ప్రజలను ఈయన కన్నీళ్లతో ఏ విధంగా ఓటర్లను బ్లాక్మెయిల్ చేసిండు అనేది కూడా మాట్లాడుకోవాలి. ఎమోషనల్ డ్రామా, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసిండు అనడానికి వీడియో ఒకటి బయటకు వచ్చింది. అది సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా వైరల్ అవుతున్న పరిస్థితి మీరు అందరూ చూస్తారు. ఈ మేడిపల్లి సత్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం చర్చనీయాంశంగా మారుతుంది. అయితే ఈయన ఒక ఛాలెంజ్ విసిరింది. ఎవరికి? కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు. బీఆర్ఎస్ ఆఫీస్లోకి వచ్చి కొడతాం. ఎవరిని కొడతారట? బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లోకి వచ్చి కొడతాడట. బీఆర్ఎస్ ఆఫీస్లోకి వచ్చి కొడితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమన్నా గాజులు పెట్టుకొని బొట్టులు పెట్టుకొని ఉన్నారా? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఇంకా నికార్సైన తెలంగాణ వాదులు, నికార్సైన తెలంగాణ బిడ్డలు, నికార్సైన తెలంగాణ ఉద్యమకారులు అక్కడ. నెంబర్ 1. ఇంకొకటి, ఒక ఎమ్మెల్యే స్థాయి ఉండి, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఈయన ఎమ్మెల్యే, ఎమ్మెల్యే మాట్లాడాల్సిన భాష ఇదేనా? నేను వార్తలు చదివితే మనోభావాలు దెబ్బతినాయని యనుముల రేవంత్ రెడ్డి తన యొక్క అనుచర వర్గంతో కేసులు పెట్టిస్తున్నాడు కదా. మరి అలాంటప్పుడు మేడిపల్లి సత్యం మీద ఏ కేసు పెడతావు యనుముల రేవంత్ రెడ్డిజీ?
నువ్వు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే, నువ్వు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో పూర్తి స్థాయిలో నీ 65 మంది ఎమ్మెల్యేలతో గెలిచి నువ్వు ముఖ్యమంత్రి అయితే, నిజంగా నీకు చిత్తశుద్ధే ఉంటే, నిజంగా నేను తెలంగాణ నికార్సైన పౌరుణ్ణి ఇక్కడ బిడ్డనే అనుకుంటే మేడిపల్లి సత్యం మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేయి. ఎందుకు అంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లోకి వచ్చి కొడతామంటూ బెదిరిస్తున్నాడు, భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఆటోమేటిక్గా ఆ ఏంది అంటే ఇంకా దీన్ని చెప్పాలంటే ఇంకో అడుగేస్తే ఏంది అంటే వచ్చి కొడతాం అనే కాడికి వచ్చింది అంటే అది ఎంత తీవ్రమైన పరిణామాలో ఒక్కసారి చూడుర్రి. ఎవరిని రోడ్ల మీద తిరగనీయం అంటే ఇది పాకిస్తానా, ఆఫ్ఘనిస్తానా, ఏదో ఉంటుంది ఒక దేశం, దాంట్లో మొత్తం సైనికులు సంబంధించి ఉగ్రవాదులే. సిరియా అనుకోండి, సిరియా కూడా కాదు, అదేదో దేశం, ఇజ్రాయిలో ఏదో మొత్తం అక్కడ ఉగ్రవాదులే ఆ రాష్ట్ర ఆ దేశాన్ని మొత్తం వెళ్తారు కదా. అంటే ఇక్కడ ప్రజాస్వామ్యం లేదా, ఇక్కడ కోర్టులు లేవా, ఇక్కడ పోలీస్ స్టేషన్లు లేవా, ఇక్కడ న్యాయస్థానాలు లేవా, ఇక్కడ భారత రాజ్యాంగం అమల్లో లేదా? ఎవరిని మేము రోడ్ల మీద తిరగనీయము అంటే ఎవరితను మనకు చెప్పడానికి? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఒక మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు, ఆయన రోడ్ల మీద తిరగనివ్వము అని చెప్పడానికి ఆయనకున్న హక్కేంటి? ఆయనకున్న హక్కేంటి? ఒక్కసారి మనం ఆలోచించాలి. రోడ్ల మీద తిరగనివ్వం అని మాట్లాడిన పదానికి ఆయనకున్న హక్కేంటి అంటున్నా. ఎవరతను? నిజంగా కూడా ఇక్కడ అల్లర్లు చోటు చేసుకుంటున్నాయంటే 144 సెక్షన్ వేస్తున్నాం, పోలీసులు మాట్లాడాలంటే దానికి ఒక అర్థం పర్థం ఉంటుంది. ఇతను ఎవరు మాట్లాడడానికి? ఎన్నికల ముందు ఇతను కార్చిన కన్నీళ్ళేంటి, ఇప్పుడు ఈయన మాట్లాడుతున్న మాటలేంటండి? అధికారం ఎన్ని రోజులు? పట్టు అని 4 సంవత్సరాలు, ఇంకా దాంట్లో ఇంకొక సంవత్సరం పోతుంది ఎన్నికల పీరియడ్, అంటే ఇంకా 3 సంవత్సరాలు. 3 సంవత్సరాల లోపు చొప్పదండి ప్రజలు తిరుగుబాటు చేయకుండా అట్లనే ఉంటారా? కాంగ్రెస్ వాళ్ళు అంటే చేతగాని వాళ్ళు కాదు. కాంగ్రెస్ వాళ్ళు అంటే చేత వాళ్ళు కాలా, బీఆర్ఎస్ వాళ్ళు అంటే చేతగాని వాళ్ళ? ఇది క్వశ్చన్ కాదు ఇక్కడ. కాంగ్రెస్ వాళ్ళను నువ్వు రెచ్చగొట్టకు. కాంగ్రెస్ క్రియాశీలక కార్యకర్తలు, కాంగ్రెస్ నిజమైన వాదులు, నిజంగా ఇందిరమ్మ రాజ్యాన్ని కోరుకునే వాదులు వాళ్ళు వేరు, ఆ ఎపిసోడే వేరు. ఈరోజు తెలంగాణలో కల్తీ కాంగ్రెస్ అయింది. ఇతర రాజకీయ పార్టీల నుండి వచ్చి ఆ పార్టీలో ఉన్న సీనియర్ నేత జానారెడ్డి కానీ, లేకపోతే కోమటిరెడ్డి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, దాంతో పాటుగా ఇంకా పోతే షబీర్ అలీ కానీ, మధు యాష్కి కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా పేర్లు ఉన్నాయి, ఓ డజన్ మంది వెళ్తారు. వాళ్ళు నిజమైన కాంగ్రెస్ వాదులు. ఆఖరికి పొన్నాల లక్ష్మయ్యను కూడా ఆ పార్టీలో అవమానానికి గురి చేస్తే ఆయన బయటకు వచ్చిండు కదా. ఎక్కడ సీఎం సీట్కి ఎసరు పడుతుందో ఆయనను ఉంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయన వల్ల ఇబ్బంది అవుతుందని ఆయనను బట్టగాల్సిన మీదేసి బయటికి పంపించారు కదా. ఇక కాంగ్రెస్ వాళ్ళు చేతగానోళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చేతగానోళ్ళు, బీజేపీ వాళ్ళు చేతగాని, ఇది కాదు మ్యాటర్. ఇక్కడ లా అండ్ ఆర్డర్ నీ చేతిలో కాదు. మీరు ఎమ్మెల్యే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. మీరు ఎమ్మెల్యే అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. మీరు ఎస్ఐ కాదు, సిఐ కాదు, ఎస్పీ కాదు, డీజీపీ కాదు.
మీకు సంబంధం లేని మ్యాటర్ ఇది. మీరు కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తే కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు చేతగానోళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ ఎవరు చేతగానోళ్ళు కాదు, అందరూ వదిలేస్తే అందరూ పోరాట యోధులే. ఇక్కడ పూర్తి స్థాయిలో సైకోనా కొడుకుల్ని కంట్రోల్ చేయమని మరి ఎవరినన్నట్టు సైకోనా కొడుకులని అంటే పాడి కౌశిక్ రెడ్డిని ఉద్దేశించే కదా సైకోనా కొడుకు అంటే. అంటే పాడి కౌశిక్ రెడ్డిని ఈయన వ్యక్తిగతంగా డ్యామేజ్ చేస్తున్నాడు కదా, ఒక ఎమ్మెల్యేను వ్యక్తిగతంగా డ్యామేజ్ చేస్తున్నాడు కదా, వ్యక్తిగతంగా డ్యామేజ్ చేస్తూ వ్యక్తిగత దూషణకు వెళ్ళిండు కదా. మరి ఈయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేద్దామా? ఈయన మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేద్దామా? చేస్తావా రేవంత్ రెడ్డిజీ? చేస్తారా రాష్ట్ర డీజీపీ గారు? అయ్యా సైబర్ క్రైమ్ పెడతారా కేసులు ఈయన మీద? ఒక ఎమ్మెల్యేను వ్యక్తిగతంగా దూషిస్తున్నాడండి. సైకో నా కొడుకుల్ని కంట్రోల్ చేయంటే బీఆర్ఎస్ పార్టీ అంటే ఉద్యమకారులకు ఆ పార్టీ అది, అలా సైకోలు లేరు. సైకోలు గీకోలు ఎక్కడ ఉంటారో మనందరికీ తెలిసిన విషయమే. ఇంకొక మాట ఏమంటాడంటే కేసీఆర్కు కేటీఆర్కు హరీష్ రావుకు ఇదే నా వార్నింగ్. కేసీఆర్ స్నానం చేస్తా అంటే ఊసిపోయే ఇంటికి అంతోళ్ళు ఉంటారు తెలంగాణలో కేసీఆర్ తిట్టేటోళ్ళు. హరీష్ రావు స్థాయి అండి చొప్పదండి అయినది, కేటీఆర్ స్థాయి ఎక్కడ, మనం ఎట్లా మాట్లాడాలి ఏంటి అనేది తెలుసుకోండి, లేదా రాజకీయాలను చూస్తూ నేర్చుకోండి. ఏదో పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడిందంటే ఆయనకు అపూర్వమైన అనుభవం ఉంది రాజకీయాలలో. ఆయన కూడా ఎమ్మెల్యేనే, ఆయన విపక్షంలో ఉన్నాడు, ఆయన ఎంతైనా మాట్లాడచ్చు, ఎందుకంటే ఆయన ప్రజల పక్షాన కొట్లాడతాడు. అసలు పూర్తి స్థాయిలో మొన్న జరిగిన ఎపిసోడ్ ఏంది, ఆయన పేరేం పేరు, ఆయన ఠాగూర్ ఉంటాడు. ఆ ఠాగూర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆయన ఏం మాట్లాడిండు అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా తెలియాలి కదా. అసలు విషయం ఏంది, ఏం కథ, తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా తెలవాలి. అసలు విషయాన్ని పక్కన పెట్టి తప్పుదో పట్టిస్తున్నారు. అసలు పాడి కౌశిక్ రెడ్డి చేసిన తప్పేంటి, పాడి కౌశిక్ రెడ్డి ఏ తప్పు చేయలేదనేది ఒకసారి చెప్తా. మొన్నటి సమావేశంలో పాడి కౌశిక్ రెడ్డి ఎందుకు ఫోకస్ చేసిండు, పాడి కౌశిక్ రెడ్డిని ఎందుకు ఫోకస్ చేయాల్సి వచ్చింది? రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గుర్తుపెట్టుకొని, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అనే వ్యక్తిని చాలా క్లారిటీ గుర్తుపెట్టుకొని రామగుండం ఎమ్మెల్యే అదే చేయకపోయి ఉంటే వివాదం సంజయ్ మీదకి వచ్చేది కాదు. ఈ వివాదాన్ని ఆయన ఎట్లా లాగిండు అనేది కూడా నేను చెప్తా. హుజురాబాద్, కరీంనగర్, కోరుట్ల మూడు నియోజకవర్గాలు గుర్తుపెట్టుకోర్రి. హుజురాబాద్, కోరుట్ల, కరీంనగర్ నియోజకవర్గంలో ఎస్డిఎఫ్సి ఫండ్స్ కోసం జీవోలను కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీల పేరు మీద ఇచ్చిళ్ళు. కాంగ్రెస్ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేల పేర్లు వచ్చాయి ఈ జీవోలో. మీరు మేము అందరం ప్రజలు ఓట్లేస్తేనే గెలిచినాం, అది ప్రభుత్వ సొమ్ము, కాంగ్రెస్ పార్టీ సొమ్ము కాదు. గతంలో కేసీఆర్ గారు ప్రతిపక్ష ఎమ్మెల్యేలను ఈక్వల్గా కూడా సమానంగా కూడా ప్రయారిటీ ఇచ్చారంటూ కౌశిక్ రెడ్డి ప్రశ్నిస్తున్నప్పుడు మక్కన్ సింగ్ అనేటాయన రామగుండం ఎమ్మెల్యే పక్కన ఉండి నువ్వు అప్పుడు కాంగ్రెస్లోనే ఉంటివి కదా అని రెచ్చగొట్టిండు. అవును, అప్పుడు నేను అది ఏంది అంటే కల్తీ కాంగ్రెస్, అప్పుడు నిజమైన కాంగ్రెస్ అస్లీ కాంగ్రెస్లో ఉంచి రేవంత్ రెడ్డి వచ్చినాక అది కల్తీ కాంగ్రెస్ అయింది, అందుకే వదిలి వచ్చిన అంటూ పాడి కౌశిక్ రెడ్డి ఆయన దానికి సమాధానం ఇచ్చిండు. మరి అదే సమావేశంలో కాంగ్రెస్కు అనుకూలంగా మాట్లాడుతున్న సంజయ్ కుమార్ ఏ పార్టీడో చెప్పమని పాడి కౌశిక్ రెడ్డి అడిగిండు. అక్కడ ఏది మాట్లాడుతున్న సంజయ్ కుమార్, ఎందుకంటే ఈయన బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిండు, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోలే, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిందట. ఒక ప్రభుత్వ సమావేశంలో ప్రభుత్వం చేస్తున్న లోటుపాట్లను మంత్రుల దృష్టికి తీసుకెళ్లింది కౌశిక్ రెడ్డి. ఆ సమయంలో రెచ్చగొట్టేలా కామెంట్ చేసింది మక్కన్ సింగ్. తాను ఏ పార్టీలో చెప్పుకోలేని పరిస్థితులలో ఎవరు సంజయ్ ఉన్నాడు. మరి ఈ విషయాన్నంతా పక్కన పెట్టి అక్కడ ఏదో జరిగింది అనే ఎపిసోడ్ను ఎందుకు తెర మీదకి తీసుకొచ్చారు? ఇక్కడ పూర్తి స్థాయిలో రామగుండం ఎమ్మెల్యే ఏం చెప్పిండు అంటే, ఈ రామగుండం ఎమ్మెల్యేకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆయన మాట్లాడిన మాట ఏంది అంటే, పాడి కౌశిక్ రెడ్డిని దుర్మార్గంగా ఎట్లా అరెస్టు చేసి ఏం కథ ఒక్కసారి మీ అందరికి కూడా ఇది వినబెట్టాలి ఒకసారి.
శ్రీధర్ అన్న కూడా ఆపోజిషన్ లో ఉండే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆపోజిషన్ లో ఉండే. వాళ్ళకి సిడిపి ఫండ్స్ ఇచ్చినప్పుడు సార్ మీకు ఫుల్ గా కేసీఆర్ గారు ఆ రోజు మీకు 5 కోట్లు ఫుల్ గా ఇచ్చిండ్రు సార్. మీరు మొత్తం ప్రొసీడింగ్ కాపీ తీసినా సార్ చూపిస్తా సార్. ఇప్పుడు మీరు ఇట్లా అన్న తర్వాత అప్పుడు ఒరిజినల్ కాంగ్రెస్ ఉండే మంచిగా ఉండే ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ నాయకత్వంలో, ఇప్పుడు మంచిగా లేదు అంటున్నా. అయితే అరే నేనలే భయ్, రాజ్ ఠాకూర్ గారు అన్నారు, నేనలే రాజ్ ఠాకూర్ గారు అన్నారు, నేనలే. అయితే ఒక్క నిమిషం, శాసనసభ్యుని మాట్లాడుతున్నా, మీరు కూడా ఓపిక ఉంటే బాగుంటుంది. రెండోది ఏంటంటే సార్, ఇప్పుడు మీరు 10 crores SDF fund ఇచ్చారు సార్. నా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ లో 10 కోట్లు ఎస్డిఎఫ్ ఫండ్ ఇచ్చారు అందరు కూడా. ఈ ఫండ్ ఇచ్చిన తర్వాత ఓడిపోయిన థర్డ్ ఉన్న వాళ్ళకి మీరు ప్రొసీడింగ్ కాపీ ఇచ్చారు. ఈ ప్రొసీడింగ్ కాపీలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అని ఇచ్చారు సార్. ఈ పైసలు అనేటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కావు. ఖచ్చితంగా దీంట్లో మీరు ఇట్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అని ఇవ్వడం మాత్రం, అది కూడా జియోలో ఇవ్వడం అనేది చాలా తప్పు అని మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను సార్. దీనికి డిఫరెన్స్.
అదే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడింది ఏంటంటే, అక్కడ పూర్తి స్థాయిలో ఆ కాపీ ఏదైతే ఉందో దానికి సంబంధించి అట్లా ఏంది ఎస్డిఎఫ్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ల పేరు మీద వచ్చినాయి, అలా ఎలా వస్తాయని పాడి కౌశిక్ రెడ్డి పూర్తి స్థాయిలో మాట్లాడింది. ఇక ఈ విషయాన్ని పట్టుకొని ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎవ్వరికి నచ్చినట్టుగా వాళ్ళు ఎవ్వరికి ప్రేలాపన దయ్యాలు వేదాలు వల్లిస్తాయి చూడు, అట్లా మారిపోయింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.
ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించి అక్కడ మాట్లాడింది ఏంది, రాజ్ ఠాకూర్ అంటే రామగుండం ఎమ్మెల్యే ఏమన్నాడంటే, గతంలో మీరు కూడా మా పార్టీ అంటే అప్పుడు నిజమైన కాంగ్రెస్ ఉండే, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అది కల్తీ కాంగ్రెస్గా మారిపోయింది, అందుకే నేను బయటకు వచ్చినా అని పాడి కౌశిక్ రెడ్డి క్లారిటీ ఇచ్చిండు. పాడి కౌశిక్ రెడ్డి క్లారిటీ ఇస్తూ, సార్ మీరు ఏదైతే ఎస్డిఎఫ్సి ఫండ్స్ ఇచ్చిలో అవి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ల పేర్ల మీద 10 కోట్ల రూపాయల నిధులు అనేది వచ్చింది. గతంలో ఇవన్నీ కూడా అపోజిషన్ అయినా లేకపోతే ఓన్ పార్టీ అయినా, ప్రతిపక్షమైనా విపక్షమైనా కూడా స్వపక్షమైన ఎక్కడున్నా కూడా వాళ్ళందరూ కూడా ఈక్వల్గా కేసీఆర్ చూసిండు. అదంతా ప్రభుత్వ జీవోల ప్రకారం ఎమ్మెల్యేల పేర్ల మీద వచ్చేది. కానీ ఈ విధంగా ఎలా వస్తుంది అంటూ కూడా ప్రశ్నిస్తే, మరి సంజయ్ అనేటాయన కూడా ఏ పార్టీలో ఉన్నాడో చెప్పమను అని అడిగాడు. గంతే పాడి కౌశిక్ రెడ్డి చెప్పింది ఒకటే మాట, ఏ పార్టీలో ఉన్నాడో చెప్పమను అన్నాడు. దానికి నిన్న రాద్ధాంతం చేస్తూ, హడావిడి చేస్తూ, ఆగమాగం చేస్తూ, రచ్చ రచ్చ చేస్తే దాంట్లో భాగంగా ఇక్కడ పాపం మన మేడిపల్లి సత్యమన్న ఇక కొంచెం ఓవర్ ఎగ్జైట్ అయిపోయి మొత్తం కూడా ఏంది అంటే కాస్త లైను దాటిండు, కాంగ్రెస్ పార్టీ లైన్ దాటిపోయింది. దీని మీద ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుంటాడని నేను అనుకుంటున్నా, ఖచ్చితంగా కూడా తీసుకోవాలి. ఎందుకంటే విపక్షం స్వపక్షం అందరూ ఈక్వలే అన్నప్పుడు పరిపాలనకు సంబంధించిన నిధులు ఏవైతే ఉన్నాయో అవి ఎస్డిఎఫ్ ఫండ్స్ అయినా ఏ ఫండ్స్ అయినా ఎమ్మెల్యేల పేర్ల మీద రావాలి, కానీ కేవలం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీల పేర్ల మీద ఎట్లా వస్తాయండి? దీంట్లో పాడి కౌశిక్ రెడ్డి తప్పేమన్నా ఉన్నదా? ఈ విషయాన్ని పట్టుకొని నిన్న పాడి కౌశిక్ రెడ్డిని నానారాగి చేసి నానాయాగాంతం చేసి